ట్రంప్కి ఎక్కువగా గోల్ఫ్ కోర్ట్స్ అయితే ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నాయి, అమెరికాలో కూడా ఉన్నాయి. న్యూ జెర్సీలోని బెడ్మినిస్టర్లోనైతే ఒక పెద్ద రిసార్ట్ ఉంది. ఆ రిసార్ట్లో గోల్ఫ్ కోర్టు గోల్ఫ్ కోర్టులోనైతే ట్రంప్ ఆడుతున్న సమయంలోనే, అంటే వారాంతం కదా, వీకెండ్ వలన అక్కడ ఆడటానికి వెళ్ళాడు. ఆడుతున్నటువంటి ట్రంప్ దగ్గరికి ఒక ప్రయాణికుల విమానం అయితే దూసుకొచ్చింది ఆ గోల్ఫ్ కోర్టులోకి. అప్పటికే ఫైటర్ జెట్లు అప్రమత్తమయ్యాయి. అప్రమత్తమైన తర్వాత ఒక పెద్ద అగ్ని జ్వాలలు, ఎక్కువగా అగ్ని జ్వాలలు విడుదల చేయడంతో ఆ విమానాన్ని అయితే వేరే వైపు మళ్లించడం జరిగింది. దాని మీద ఎటువంటి అటాక్ అయితే జరగలేదు. ఇలాంటివి ఇది ఏడోసారి జరగడం. ఈ భద్రతా వైఫల్యాల విషయంలో ఇప్పటి వరకు ఏడు సార్లు జరిగింది. ఇలాంటివి జరగకుండా ఫెడరల్ ఏవియేషనే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అయితే దీని మీద ఫెడరల్ ఏవియేషన్ ఏమొచ్చేసి అది కావాలని వచ్చినట్లు తెలుస్తోంది. కావాలని వచ్చినటువంటి దాన్ని మేము వెంటనే అప్రమత్తమయ్యి దాన్ని అయితే వేరే వైపు మళ్లించాము. ఎందుకు వచ్చింది ఏంటన్నది మేము కనుక్కునే ప్రయత్నాలు అయితే చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇలాంటివి ఈ గోల్ఫ్ కోర్ట్స్లో ఏడు జరిగితే, అంతకుముందు ఎన్నికల సమయంలో, అంటే ప్రచారం చేస్తున్నప్పుడు కూడా ట్రంప్ మీద అనేక హత్యా ప్రయత్నాలు జరిగాయి. అందులో వాటి చెవికి కూడా గాయమైంది. మరొక దగ్గర త్రుటిలో ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడ్డాడు. ఇలాంటివి ట్రంప్ మీద విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఆయన సొంత హోటల్ అయినటువంటి ట్రంప్ హోటల్ దగ్గర కూడా ఒక బాంబు బ్లాస్ట్ జరిగింది. ఒక కారులో బాంబు పెట్టేసి వెళ్ళిపోతే అక్కడ బాంబు జరిగింది. అంటే ఇదంతా కూడా, అంటే ఇంత కేవలం ట్రంప్కి సంబంధించినటువంటి సొంత ప్రైవేట్ ప్లేసుల్లోనే జరుగుతున్నాయి అన్నమాట.